చేసిన సిద్దిపేట ప్రజలందరూ జై తెలంగాణ అని కేసీఆర్ వెంట నడిచింది. అగో అది ఇవాళ తెలంగాణ రావడానికి సిద్దిపేట ప్రజలే ఈ గులాబీ జెండాను నిలబెట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రం రావడానికి మొట్టమొదలు అడుగు వేసింది సిద్దిపేట. ఇది ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ ఈ రాష్ట్రంలో రాబోయేది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే. మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఈ రాష్ట్రంలో రావాలంటే కూడా మన సిద్దిపేట నుంచి మెదక్ ఎంపీని గెలిపించి మళ్ళీ ఒక అడుగు ముందుకు వేసే బాధ్యత కూడా ఇవాళ మన మీద ఉన్నది. ఏం అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం 10 ఏళ్ళు ఉన్నాం కనీసం, వాళ్ళు 4 నెలలు కాలే, ఇప్పటికే ప్రభుత్వం మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది, లుకలుకలు స్టార్ట్ అయినాయి, ప్రజలకిచ్చిన హామీలు అమలు కాలే. ఇవాళ పొద్దున మీరు పేపర్లో చూసి ఉంటారు, జనగామలో వడ్లు 1550 రూపాయలకు కూడా ఎవడు కొంటలేడని రైతులు మొత్తుకుంటున్నారు. ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? వడ్ల కోసం 2500 రూపాయలు ఇచ్చి వడ్లు కొంటము అన్నాడు. ఇవాళ జనగామ మార్కెట్లో చూస్తే 1560 రూపాయలకు వడ్లు అమ్ముకున్నారు. మరి అన్ని వాళ్ళ మాటలన్నీ కూడా నీటి మూటలని ప్రజలకు అర్థమైంది. ఒకసారి నేను అవి కూడా చూపించినాక మిగతా విషయాల్లోకి పోతా. కార్యకర్తలతో నా మనం ఏంటంటే, దయచేసి మీరు యాక్టివ్గా ఒక నెల రోజులే ఉంది, కరెక్ట్గా 30 రోజులు ఉంది. ఇవాళ 13 తారీఖు కదా, 12, మళ్ళా 13 తారీఖు నాడు పోలింగ్, మే 13. అంటే ఇవాళ ఇడిచిపెడితే ఒక నెల ఉన్నది, బరాబర్ ఒక నెల ఉన్నది. నెల రోజులు దండం పెడతా, దయచేసి ఎక్కడ 10 మంది కూర్చున్నా, అది పొద్దున వాకింగ్లోనైనా, హోటల్లో టిఫిన్ చేసే కాడైనా, మధ్యాహ్నం ఏదైనా ఫంక్షన్లో కలిసినా, మన కాలనీలోనైనా, ఈ డయాస్ మీద ఉన్న సీనియర్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ దయచేసి ప్రతి నిమిషం కూడా మనం మన పార్టీ ఎందుకు గెలవాలనో చెప్పాల్సిన అవసరం ఉంది. బీఆర్ఎస్ గెలిస్తే ఏం లాభం జరుగుతుందో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీకు 100 ఉంటాయి. కేసీఆర్ లేకపోతే తెలంగాణ వచ్చినా, తెలంగాణనే రాకపోతే సిద్దిపేట జిల్లా అవుతుండేనా? ఇవాళ సిద్దిపేటకు జిల్లా వచ్చింది, రైలు వచ్చింది, గోదావరి నీళ్ళు వచ్చినాయి, సిద్దిపేటకు రింగ్ రోడ్ వచ్చింది, సిద్దిపేటకు మెడికల్ కాలేజ్ వచ్చింది, పాలిటెక్నిక్ కాలేజీలు వచ్చినాయి, ఫార్మసీ కాలేజ్ వచ్చింది, అద్భుతమైన కోమటి చెరువు అభివృద్ధి చేసుకున్నాం, మంచి 1000 పడకల ఆసుపత్రి కట్టుకున్నాం. ఇవాళ సిద్దిపేట ఇంత అభివృద్ధి అయిందంటే ఈ గులాబీ జెండాతోనే అయింది కదా అని నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, ఏమొచ్చింది సిద్దిపేటకు?
వచ్చింది ఒకటి. ఏమొచ్చిందంటే మనం తెచ్చుకున్న వెటర్నరీ కాలేజీని సిద్దిపేటకెళ్ళి కొడంగల్కి అయితే తీసుకుపోయిండు, క్యాన్సిల్ చేసిండు. మన కాలేజీని రద్దు చేసి సిద్దిపేట వాళ్ళ నోటికాడ బుక్కను ఎత్తగొట్టింది కాంగ్రెస్ పార్టీ. అరే నువ్వు పెట్టుకుంటే కొత్తది పెట్టుకో కొడంగల్, నేను వద్దననా? మా సిద్దిపేటలో సగం పని అయిందడ, స్లాబులు పడ్డాయి, సగం కట్టిన వెటర్నరీ కాలేజీని ఎందుకు ఈరోజు రద్దు చేసినవో సమాధానం చెప్పాలి. అంటే సిద్దిపేట ప్రజలం మనం నీ నోటికాడ బుక్క ఎత్తగొడతా, నీ పిల్లలకు చదువు లేకుండా చేస్తా, నీ కాలేజీని గుంజుకుంటా, అయినా నాకు ఓటేయమంటే మనం కాంగ్రెస్కు ఓటేయాలనా? మనకు పౌరుషం లేదా? మనకు చీమునెత్తురు లేదా? నీ నోటికాడ బుక్కనెత్తగొట్టి నీ బతుకాగం చేస్తా అన్న కాంగ్రెస్కు మన గుణపాఠం చెప్పాలనా వద్దా? మీరు ఆలోచన చేయండి. అదేవిధంగా 150 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు, రోడ్లు కానీ బిల్డింగులు కానీ సగంలో ఉన్నటువంటి పనులను కూడా రద్దు చేసి ఇవాళ సిద్దిపేటలో 150 కోట్ల పనులను ఆగం చేసిండ్రు. ఎవడన్నా కొత్త గవర్నమెంట్ వస్తే మనకంటే ఎక్కువ పని చేయాలి, మనకంటే మంచిగా పనిచేసి పేరు తెచ్చుకుంటాడా? మన పనులు క్యాన్సిల్ చేసి, కాలేజీలు క్యాన్సిల్ చేసి నీ నోటికాడ బుక్కెత్తగొడతా అంటే అటువంటి వానికి ఇంకా మనం ఓట్లేస్తే మన ఏళ్ళతో మన కన్ను పొడుచుకున్నట్టు అవుతుంది, మన జీవితం మనం ఖరాబ్ చేసుకున్నట్టు అవుతుంది. సిద్దిపేటకు చేసిందేమి లేదు. పోనీ తెలంగాణ కన్నా ఏమన్నా చేసిండ్రా? మొత్తం తెలంగాణ కన్నా ఏమన్నా మంచి జరిగిందా అంటే అది కూడా లేదు. 6 గ్యారంటీలు 6 గ్యారంటీలను ఊదరగొట్టిండ్రు. అప్పుడేమో గట్టిగా ఉపన్యాసాలు ఇచ్చిండ్రు, 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని గంభీరమైన ఉపన్యాసాలు ఇచ్చిండ్రు. బాండ్ పేపర్లు తెచ్చి పంచిండ్రు, నోటరీ డాక్యుమెంట్లు పంచిండ్రు, మొదటి అసెంబ్లీలో చట్టబద్ధత చేస్తామన్నారు. ఇది ఏఐసిసి రాహుల్ గాంధీ ఇచ్చిన మాట అన్నారు. ఇప్పుడు ఏమైందయ్యా 6 గ్యారంటీలు అంటే? ఏమేమి వచ్చి 4 నెలలే అయింది కదనే, ఇంకా జర టైం అయిందని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. మరి ఆనాడు 100 రోజుల్లో చేస్తామని చెప్పలే మీరు? మరి 4 నెలలు అయింది, ఇప్పుడు 120 రోజులైంది. 100 రోజుల్లో చేస్తామని ఏ రకంగా మాట తప్పుతారు అని చెప్పి నేను ఈరోజు అడుగుతా ఉన్నా. అంటే దయచేసి ఇవాళ కాంగ్రెస్ మోసాన్ని మనం ప్రజలకు వివరించాలి. ఇవాళ 100 రోజుల్లో చేస్తామని ప్రజల్ని నమ్మించిండ్రు. ఎంత ముద్దుగా చెప్పిండు, అవ్వా పెన్షన్ ఎంత వస్తుంది అన్నాడు, 2000 వస్తుందని ఒక అవ్వ అన్నది. ఇక మేము వస్తున్నాం డిసెంబర్లో, రాగానే 4000 ఇస్తా అని చెప్పి అబద్ధాలు ఆడిండు. మరి వచ్చి 4 నెలలైనా అవ్వా తాతలకు 4000 పింఛన్ ఇంకా వచ్చిన పరిస్థితి లేదు. అంటే ఇంతసేపు ఓ గోబెల్స్ ప్రచారం, అబద్ధాలు చెప్పడం తప్ప వాళ్ళు చేసిన ఒక్క మంచి పని చెప్పండి. రేవంత్ రెడ్డి దగ్గర సరుకు లేదు, పని లేదు, అందుకే లీకులు, ఫేక్ వార్తలు. ఆనాడు అపోజిషన్లో అదే పని చేసిండు, గవర్నమెంట్లో వచ్చినాక కూడా ఇంకా మన మీద బురద చల్లుకుంటా, మన మీద అక్కసును వెళ్ళగక్కుకుంటా కాలం వెళ్ళబుచ్చుతున్నాడు తప్ప ప్రజలకు ఆయన చేస్తున్న పని అయితే ఏమీ లేదు. అయితే ఇక్కడ ఒక విషయం ఆలోచించాలి. ప్రజలకు కాంగ్రెస్ మీద కోపం వచ్చింది. అరే ఇది ఉత్తదే ఉన్నది, అయ్యో కేసీఆర్ని ఓడగొట్టుకున్నాము అనే విషయం ప్రజలకు అర్థమైంది. కానీ ఇది ఎంపీ ఎలక్షన్లలో కొంతమంది ఏమంటున్నారట, ఇక బీజేపీ అంటున్నారని తెలుస్తుంది అక్కడక్కడ. బాగా ఆలోచన చేయాలి. కాంగ్రెస్ మీద కోపం కొద్దీ బీజేపీ గిట్ట ఓటేస్తే పేనం మీదకెళ్ళి పొయ్యిల పడ్డట్టు అవుతుంది, ఇంకా ఆగమైపోతుంది మన తెలంగాణ. అందువల్ల బాగా ఆలోచించాలి. బీజేపీ అనేది అది పేదల వ్యతిరేక పార్టీ, సంక్షేమ వ్యతిరేక పార్టీ, 10 ఏళ్లుగా తెలంగాణకు సహకరించని పార్టీ బీజేపీ పార్టీ. మన 7 మండలాలను లోయర్ సీలేరు ప్రాజెక్టును గుంజుకొని తెలంగాణకు అన్యాయం చేసిన పార్టీ బీజేపీ పార్టీ. కేసీఆర్ కాళేశ్వరం కట్టి, కేసీఆర్ చెరువులు మంచిగా చేసి 3 కోట్ల మెట్రిక్ టన్నుల వడ్లు పండిస్తే మేము వడ్లు కొనమని చేతులెత్తింది బీజేపీ. అరే వడ్లు కొనకపోతే ఎట్లనయ్యా, నువ్వు పంజాబ్లోనేమో ఒక గింజ లేకుండా కొంటావు, మా తెలంగాణ వడ్లెందుకు కొనవంటే అగో గింతగానం వడ్లు పండుతాయా? మీది మొన్నటిదాకా 68 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండుతుండే, ఏమైనా మ్యాజిక్ చేసినారా 3 కోట్ల మెట్రిక్ టన్నులు ఆడికెళ్ళి పండుతున్నాయి అన్నారు. అరే మేము కాలువలు కట్టుకున్నాం, ప్రాజెక్టులు కట్టుకున్నాం, చెక్ డ్యాములు కట్టుకున్నాం, చెరువులు కట్టుకున్నాం, మేమేమైనా పండిన వడ్లే కొనమంటున్నాం కదా అంటే కొనమన్నారు. అరే ఎండాకాలం వడ్లు ఈ నూకలైతాయి, నువ్వు బాయిల్డ్ రైస్ కొనాలే, నువ్వు ఇవి కొనాలే ఎప్పట్లెక్క అంటే మీ తెలంగాణ ప్రజలకు నూకలు బుక్కుడు నేర్పుండి అని తెలంగాణ జాతిని అవమానపరిచిన పార్టీ బీజేపీ పార్టీ. మనం ఢిల్లీలో పోయి ధర్నా చేసినాం వడ్లు కొనమని, ఈ నూకలు బుక్కుమని మన తెలంగాణ ప్రజల్ని అవమానం చేసిన బీజేపీకి ఎందుకు ఓటెయ్యాలో ఇవాళ తెలంగాణ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎన్నడన్నా రైతుల కోసం బీజేపీ మాట్లాడినాదే? పేదల కోసం మాట్లాడిందా? దళితుల కోసం మాట్లాడిందా? బీసీల కోసం మాట్లాడిందా? కార్మికుల కోసం మాట్లాడిందా? 10 ఏళ్లల్లా బీజేపీ వాళ్ళు చేసిన ఒక్క మంచి పని చెప్తారే? ఒక్క పని. ఇప్పుడు మనం చెప్పచ్చు, మీరు ఎవరిని అడిగినా బీఆర్ఎస్ ఏం చేసిందంటే 2000 పింఛన్ ఇచ్చింది, కళ్యాణ లక్ష్మి ఇచ్చింది, కేసీఆర్ కిట్ ఇచ్చింది, రైతు బంద్ ఇచ్చింది, రైతు బీమా ఇచ్చింది అని ఎన్నో 100 ప్రోగ్రాంలు మీరు చెప్పగలుగుతారు. బీజేపీ వాడిని ఏం చేసినవురా భయ్ మీ 10 ఏళ్ళల్లో అంటే చెప్తాడా?
పెట్రోల్ ధర 60 రూపాయలకి వెళ్ళి 100 రూపాయలు చేసిన, 400 ఉన్న సిలిండర్ను 1000 రూపాయలు చేసిన, పేదరికం పెంచినాం, ఆకలి పెంచినాం, నిరుద్యోగం పెరిగింది. మీకు బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ పెట్టమని ఎగబెట్టినాం, కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ పెట్టమని ఎగబెట్టినాం, మీ 7 మండలాలు గుంజుకున్నాం. గిది తప్ప బీజేపీ వాళ్ళు ఒక్కటి చెప్తారే? ఇలా అబద్ధాలలో బీజేపీ బడేమియా అయితే కాంగ్రెస్ చోటేమియా, ఇద్దరు అబద్ధాల పోటీ పడుతురు. అందుకే ఇలా రేవంత్ రెడ్డి కూడా మొన్నటిదాకా ఏమన్నాడు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటేని అసెంబ్లీ ఎలక్షన్లలో మన మీద బురద చల్లిండు. ఇప్పుడేమైంది, బడేమియా అంటుండు. మొన్న నరేంద్ర మోడీ గారు హైదరాబాద్కు వచ్చిండు, రేవంత్ రెడ్డి గారు ఆయన దగ్గరికి పోయి ఏమంటుండు, రేవంత్ రెడ్డి గారు మోడీ గారిని పట్టుకొని బడే భయ్ భవిష్యత్తులో కూడా నీ సహకారం ఉండాలి అంటుండు. ఆగే బి తుమారా ఆశీర్వాద్ రహనా అంటుండు. అంటే ఇప్పుడు ఎవరు ఒకటైనట్టు? ఇవాళ కాంగ్రెస్ బీజేపీలు ఒకటై బీఆర్ఎస్ను లేకుండా చేయాలని చెప్పి బడే బై చోటే బై ఇద్దరు ఒకటై కుట్రలు చేస్తా ఉన్నారు. అందువల్ల మనం జాగ్రత్తగా ఉండాలి. ఇవాళ కాంగ్రెస్ పని అయిపోయింది, కానీ తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ శ్రీరామ రక్ష. నిజంగా మనం వచ్చినాకనే ఇవాళ తెలంగాణలో తలసరి ఆదాయం పెరిగింది, తెలంగాణలో తాగునీటి సమస్య పరిష్కారమైంది, తెలంగాణలో పుట్ల కొద్ది వడ్లు పండుతా ఉన్నాయి. కేసీఆర్ ఉన్నప్పుడు రైతులకు పుట్ల కొద్ది వడ్లు పండితే కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక పుట్టెడు దుఃఖం వచ్చింది. ఇవాళ చాలా చోట్ల పంటలు ఎండిపోతున్నాయి, మళ్ళా బోర్వింగ్లు వేసుకుంటున్నారు, మళ్ళా బాయిలలో పూడికతీత స్టార్ట్ అయింది, పంట పొలాల్లో నిప్పు పెట్టే పరిస్థితి వచ్చింది. ఇవాళ రకరకాల ఇబ్బందులు ఇవాళ రైతుల్లోకి వస్తా ఉన్నాయి. మరి ఈరోజు మనం ఆలోచించాలి అందరం కూడా దయచేసి. ఇవాళ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏంటంటే ఏమనంటే ఒక క్యాలెండర్ వంచుతున్నట్టున్నారు ఇంటికాడ, లేకపోతే రాముని పేరు చెప్తుండ్రు. మనం కట్టలేదు అవే గుళ్ళు, సిద్దిపేటలో మనం కట్టలేదు ఆ గుళ్ళు. దాదాపు 40 కోట్ల రూపాయలతో ఒక్క సిద్దిపేట నియోజకవర్గంలో అనేక దేవాలయాలు అభివృద్ధి చేసినాం. భోగేశ్వర స్వామి ఆలయాన్ని అభివృద్ధి చేసుకున్నాం, మన వెంకటేశ్వర స్వామి గుడిని అభివృద్ధి చేసుకున్నాం, కోనాయిపల్లిలో అద్భుతమైన వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టినాం, చింతమడకలో హనుమాన్ దేవాలయం కట్టుకున్నాం, సంతోష్ మాత గుడిని అభివృద్ధి చేసుకుంటున్నాం, కోటి లింగాల గుడిని అభివృద్ధి చేసుకుంటున్నాం, రంగనాయక స్వామి గుట్ట మీదికి బ్రహ్మాండమైన రోడ్డేసి రంగనాయక స్వామి దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాం. అరే పెద్దమ్మ గుడి కట్టినాం, ఎల్లమ్మ గుడి కట్టినాం, బీరప్ప దేవుని గుడి కట్టినాం, పోషమ్మ గుడి కట్టినాం, మాంకాలమ్మ గుడి కట్టినాం. కట్టని గుడి ఉన్నదా? మనం పూనుకోని గుడి ఒక్కటన్నా ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా.
గుళ్ళల్లో ప్రతిరోజు పూజలు జరగాలని ధూపదీప నైవేద్యాలు పెట్టి ప్రతి గుడికి 10,000 రూపాయలు ఇచ్చింది మన కేసీఆర్. ఇట్లా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసినాం. ఇక మనం దేవుణ్ణి పట్టించుకోనట్టు, ఇక వాళ్ళే దేవుణ్ణి పట్టించుకున్నట్టు. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి గుడి ఎంత అద్భుతంగా కట్టిండు మన కేసీఆర్. సిద్దిపేటకెళ్ళి మనం బంగారం జమ చేసి ఆ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామికి బంగార కిరీటం కోసం కూడా మనందరం పోయి ఇచ్చి రాలేదా? ఈ రకంగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసినాం. పేదలకు ఏం చేసినావో చెప్పమంటే వాళ్ళు ఆ విషయం ఏమి చెప్పరు. అందువల్ల నేను మీతో కోరేది, దయచేసి కార్యకర్తలం ఏమరుపాటుగా ఉంటే తర్వాత బాధపడితే ఏమీ రాదు. రఘునందన్ సంగతి కూడా మీకు తెలుసు. దుబ్బాక ఉప ఎన్నికల్లో మనం కూడా పోయి పనిచేసినాం. రామలింగన్న చనిపోతే అక్కడ బై ఎలక్షన్ వచ్చింది. అక్కడ బై ఎలక్షన్లో ఏం చెప్పిండు రఘునందన్ రావు? ఇంటికి 2 ఎడ్లు ఇస్తా, మనిషికి 2,000 నిరుద్యోగ భృతి ఇస్తా, టెక్స్టైల్ పార్క్ పెడతా, రైలు తెస్తా, అన్ని అబద్ధాలు ఆడి గెలిచిండు. పాపం ప్రజలు నమ్మి దుబ్బాకోళ్ళు ఓట్లేసిండ్రు. మొన్న 4 ఏళ్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చింది. మరి అవన్నీ ఒక్కటి కాలే, ఆయన చెప్పిన ఒక్క పని కాలే. జనం మడత పెట్టి ఉత్కుడు ఉత్కిరు కదా అంటే కొత్త ప్రభాకర్ రెడ్డిని 54,000 ఓట్లతో గెలిపించిండ్రు. నిజంగా రఘునందన్ పనిమంతుడైతే, నువ్వు మంచిగా పనిచేస్తే నిన్ను మొన్ననే దుబ్బాకలు గెలిపిస్తురు కదా. నువ్వు చక్కగా పనిచేయలేదు, నీ పనితనం మంచిగా లేదనే బండకేసి కొట్టిరు దుబ్బాకల. దుబ్బాకల చెల్లని రూపాయి సిద్దిపేటలో చెల్తదా? అయినా ఆయన ఎప్పుడు చూడు మన సిద్దిపేట మీదనే ఏడుతుండే. హరీష్ రావు కోమటి చెరువు ఎంత మంచిగా చేసిండు, హరీష్ రావు దవాఖాన ఎంత మంచిగా కట్టిండు అని మన మీద ఏడుసుడు తప్ప నువ్వు పని చేసినావా, నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేసినావా? మరి మన అభివృద్ధిని కళ్ళల్లో పెట్టుకున్నోడు, మన అభివృద్ధిని ఓర్వలేనోడు, మన మంచి పనిని చూడలేనోనికి మనం ఓటేస్తే ఇంతకంటే అన్యాయం ఇంకోటి ఉంటాదే? ఎప్పుడు మన మీద ఏడుసుడేనా? మరి అటువంటి వ్యక్తికి మనం ఎట్లా ఓటేయాలి సిద్దిపేటలో? దయచేసి ఆలోచించండి. వెనకటొకటి యాద్ చేస్తా మీకు. విజయశాంతి ఎంపీగా మన దగ్గర నిలబడితే 6 ఎమ్మెల్యేలలో మైనస్ వచ్చింది. ఒక్క సిద్దిపేట మెజార్టీతో విజయశాంతిని ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ ఎంపీగా గెలిపించినాం. అంటే సిద్దిపేటకు అంత దమ్మున్నది. ఇప్పుడు కూడా బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి ఖచ్చితంగా మెదక్ ఎంపీని ఒంటి చేయితో గెలిపించే విధంగా కార్యకర్తలందరూ కూడా పూనుకోవాలి. ఇది మనకు ప్రతిష్ట అని చెప్తా ఉన్నా. ఇది మనం ఛాలెంజ్గా తీసుకోవాలి. ఏమో లేని అనుకోకుండ్రి, ఇది మన భవిష్యత్. మన సిద్దిపేట గడ్డకు పేరున్నది. తెలుగు రాష్ట్రాల్లో మీరు ఎక్కడ పోయినా సిద్దిపేట అంటే గులాబీ జెండా అడ్డా అంటారు. ఇవాళ పులివెందుల అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు చెప్తారు, కుప్పం అంటే చంద్రబాబు పేరు చెప్తుండ్రు. సిద్దిపేటకు కూడా పేరు ఉన్నదా లేదా కేసీఆర్ అని? ఆ పేరును కాపాడుకుందామా, తక్కువ చేసుకుందామా?
ఆ పేరును నిలబెట్టుకుందామా, కమ్మి చేసుకుందామా? ఒకసారి జారిపోతే ఆ గౌరవం దొరుకుతుందా మనకు? అందువల్ల ప్రతి కార్యకర్త కూడా నా రిక్వెస్ట్ ఒకటే, నెల రోజులు కష్టపడదాం. రోజు సోషల్ మీడియాలో 4-5 పోస్టింగులు పెట్టండి, లైకులు కొట్టండి, ప్రత్యర్థుల దుష్ప్రచారాన్ని తిప్పి కొట్టండి, నిజాలు ప్రజల ముందు పెట్టండి. అది ఫోన్ రూపంలో కానీ, చర్చల రూపంలో కానీ, ఇంటింటికి పోవడం ద్వారా కానీ మంచిగా మనం చర్చలు పెట్టాలి. మా మోయిస్ భాయ్ కూడా చెప్పిండు, ఇప్పుడు ఈడ కాంగ్రెస్ థర్డ్ ప్లేస్లో ఉన్నది, బీజేపీ కాంగ్రెస్ ఒకటై కొన్ని చోట్ల డమ్మీ అభ్యర్థులను పెట్టిండ్రు. కరీంనగర్లా, మెదక్లా, మల్కాజ్గిరిలా, సికింద్రాబాద్లా ఇట్లా కొన్ని చోట్ల బీజేపీని గెలిపించడానికి కాంగ్రెస్ వాళ్ళు డమ్మీ అభ్యర్థులను పెట్టిండ్రు. దాంతో ఏంది, వాళ్ళు బీజేపీకి లాభం చేసే పనులు ఉన్నారు. మన దగ్గర కూడా అదే జరుగుతూ ఉంది. అందుకే నేను ఏమంటుంటే ముస్లిం మైనార్టీలు కూడా ఒకవేళ బీజేపీని ఓడించగలిగే శక్తి బీఆర్ఎస్కే ఉందనేటువంటి విషయాన్ని కూడా మా సోదరులు తీసుకుపోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఒకసారి వాళ్ళ మోసాలు కూడా చూద్దాం. ఉందా ఒక పావు గంట ఒప్పుకుందా? ఆకలి అవుతుందా? ఓ స్టార్ట్ చేయబోయి ఒకసారి కాంగ్రెస్ మోసాలు మా వాళ్ళ కార్యకర్తలకు అర్థమైతే జనాలకు మంచిగా చెప్తారు.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరూ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎమ్మడే బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తాను. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నాడంటే రుణమాఫీ చేసినా ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడి పోయి మళ్ళీ 2 లక్షలు రుణం తెచ్చుకొని డిసెంబర్ 9 నాడు నేను అది మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను
అయినా అదే 2 లక్షలు రుణమాఫీ వాళ్ళకన్నా లింగారెడ్డిపల్లి వాళ్ళు, నర్సాపూర్ వాళ్ళు, హనుమాన్ నగర్ వాళ్ళు అయినా అదే కాదే. ఏమన్నాడు, ఎంత ముద్దుగా అబద్ధం ఆడిండు. డిసెంబర్ 9 తారీఖు నాడు మేము రాగానే 2 లక్షలు చేస్తా. కేసీఆర్ పోయిన తాప లక్ష చేస్తా అంటే లక్ష చేసిండు, ఈ తాప లక్ష చేస్తా అంటే లక్ష చేసిండు, మళ్ళ తెచ్చుకోని నేను 2 లక్షలు చేస్తా అంటే సిద్దిపేట కాడ నమ్మలే కానీ కొంత అటుపొంట అటుపొంట ఆశపడ్డారు పాపం రైతులు. అరే మళ్ళీ 2 లక్షలు వస్తాయి కదా అని ఆశపడ్డారు. ఆశపడి ఓటేస్తే 4 నెలలైనా రుణమాఫీ ముచ్చట లేదు, దాన్ని చేసిన ప్రస్తావన లేదు. ఇది మోసం కాదా? మోసమా కాదా? నెక్స్ట్
వరి కనీస మద్దతు ధరకు మించి 2500కు క్వింటాలు కొంటుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
సిద్దిపేట మార్కెట్ పోండి ఇప్పుడు మీరు ఎవరన్నా చక్కగా ధైర్యంగా వడ్ల మా బీట్ ఉంది కదా. ఏమన్నాడు? వడ్లు 2500 క్వింటాలు కొంటా అన్నాడు. ఇప్పుడు పోదాం సిద్దిపేట బీట్లకు. మీ లేదా మీ ఊర్లల్లో బీటు పెడతారు ఎట్లాగు, లింగారెడ్డిపల్లి కాడ కూడా పెడతారు. ఆడ ఏం రేట్ వస్తుందో చూడండి, 1560కి అమ్ముకుంటారు ఇవాళ.
మద్దతు ధర 2160, కనీస మద్దతు ధర కూడా వస్తలేదు. తాలు పేరు మీద 2 కిలోలు 3 కిలోలు కటింగ్ పెడుతున్నారు, మద్దతు ధర వస్తలేదు. ఈయన చెప్పుడేమో 2500, వచ్చుడేమో 1560. ఇది రైతులకు మోసం కాదా? నెక్స్ట్.
పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు, డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు రాకపోయినా పర్లేదు. ఇంతకుముందు సీన్ చెప్పి నీ మనవడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు పెట్రోల్.
మన్మడు వస్తలేడు కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి వత్తాలి కాళ్ళు. ఎంత ముద్దుగా అబద్ధం ఆడిండే. కేసీఆర్ ఉండంగా 200 పెన్షన్ను 5 అంతలు పెంచి 1000 చేస్తా అన్నాడు, బరాబర్ 1000 చేసాడు. మళ్ళా గెలిస్తే 1000ని 2000 చేస్తా అన్నాడు, బరాబర్ 2000 చేసిండు మన కేసీఆర్. మాట అంటే మాట తప్పలే. బీడీ కార్మికులకు ఇచ్చిండు, మహిళలకు ఇచ్చిండు, వితంతువులకు ఇచ్చిండు, చేనేత గీత కార్మికులకు ఇచ్చిండు. కానీ ఈయనేమన్నాడు, వచ్చే నెల రాగానే డిసెంబర్లో 4000 అన్నాడు. డిసెంబర్ వాయ్, జనవరి వాయ్, మార్చి వాయ్, ఏప్రిల్ వాయ్, 4 నెలలు వాయ్. అంటే ఈ రాష్ట్రంలో 42 లక్షల మంది, 42 లక్షల మంది పెన్షన్ తీసుకుంటూ వాళ్ళు ఉన్నారు నెల నెల. ఈ 42 లక్షల మందికి ఒక్కొక్కరికి 8,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది ఇప్పుడు. అంతే కదా, 4 నెలలు ఇంటూ 2,000 అంటే ఎంతనే? 8,000. ఇప్పుడు ఎవడన్నా కాంగ్రెస్ వాడు ఊళ్ళల్లో ఓట్లకు వచ్చినప్పుడు బిడ్డ నువ్వు 8,000 బాకీ పడ్డావు, గా 8,000 ఇచ్చినాకనే నువ్వు మా ఊళ్ళకి రావాలి, ఓటు అడగాలని చెప్పి కాంగ్రెస్ వాళ్ళని అడగాలి. ఇక మా చెల్లె యాద్ చేస్తుంది నిర్మలమ్మ, అన్న ఈ 4 నెలల్లో ఒక్క నెల పింఛన్ ఎగ్గొట్టిండు అంటుంది. యాద్ చేసుకోండి, జనవరి నెలల ఆ ఇచ్చే 2,000 కూడా ఎగ్గొట్టిండు. 3 నెలలు ఇచ్చిన ఈ పెన్షన్లు నడిమిట్లో ఒక నెల ఎగరనే కొట్టిండు. ఇది ఎట్లుందంటే అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. వెనకటికి కూడా అన్నాడు, 4,000కు ఆశపడితే ఈ వచ్చే 2,000 కూడా ఒక నెల ఎగరగొట్టిండు. ఇది మోసం కాదా? అందువల్ల అక్క చెల్లెళ్ళు ఆలోచించాలి. ఇగో గిసొంటి దొంగ మాటలు చెప్పి ఇవాళ గద్దెనెక్కి ప్రజల గుండెల మీద దన్నింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ వాళ్ళకి మనం గట్టిగా గుణపాఠం చెప్పాలి. 4 నెలలైంది ఇప్పుడు ఉసురు పోసుకున్నారు. ఈ ఎంపీ ఎలక్షన్ల గిట్ట కింది మీద అయిందనుకో ఇంకా 4 ఏండ్లు మన ఉసురు పోసుకుంటారు వీళ్ళు. అందువల్ల వీళ్ళ మెడలు వంచాలంటే మనం బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే రేపు అసెంబ్లీలో బల్ల గుద్ది బిడ్డ ఎట్లా ఇయ్యవు నీ సంగతి ఏందని చెప్పి నేను అడుగుతా. నీకు జనం సురుకు పెట్టిండ్రు, ఎంపీ ఎన్నికల్లో కర్రు కాల్చి వాత పెట్టిండ్రు. ఇప్పటికన్నా కండ్లు తెరువు, 4,000 పింఛన్ ఇయ్యమని నేను గట్టిగా కొట్లాడగలుగుతా. అదేవిధంగా నెక్స్ట్
ఇంటి దగ్గర నగలు ఉంటేనో బెల్ట్ షాపులలో ఇస్తున్నాడు, అవునా? అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటుంది. అందుకే ప్రతి నెల 1వ తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల 1వ తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని.
ఆడబిడ్డలకి ఎవరికైనా 2500 పడ్డాయా? అరే ఒక్కరికన్నా పడ్డోళ్ళు జర శైలావటరు చూస్తా. 2500 పడ్డోళ్ళు ఎవరైనా ఒక్కరుంటే శైలావటరు చూస్తా. పర్లేదా? ఎంత మంచిగా చెప్పిండు, సుట్టమస్తే అరుచుకోవాలన్నట. జీతం పడ్డట్టు 1 తారీఖే ఎత్తా అని ఆ మాట్లాడిండు. 4 నెలలైనా ఆడబిడ్డలకు మొండి చేయి చూపించిండు. బాండ్ పేపర్ మీద రాసిచ్చిర్రు, కాళ్ళల్లో మొక్కిర్రు 2500 పడతాయని పడ్డట్టే చూపించిర్రు. అరచేతుల వైకుంఠం గద్దెనెక్కిర్రు, ఆడబిడ్డల్ని మర్చిపోయిండ్రు. నెక్స్ట్
అదేవిధంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసి ఉద్యోగ ఉపాధి దొరకక నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల 4000 రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి నిరుద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది.
बेरोजगार युवाओं के लिए हर महीने 4000 रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे। हम।
ఏమన్నారు? నిరుద్యోగ యువతకు నెలకు 4000 రూపాయలు బ్యాంకులు వేస్తాము అన్నారు. ఇద్దరు చెప్పిండ్రు, రేవంత్ రెడ్డి చెప్పిండ్రు, ప్రియాంక గాంధీ కూడా చెప్పింది. గీ ముచ్చట నేను మొన్న అసెంబ్లీలో అడిగిన, ఏమైనా నువ్వు మా పిల్లగాళ్ళందరికీ నెలకు 4000 ఇస్తా అన్నావు, మరి అది ఎప్పటి నుంచి ఇస్తావు అని మొన్న నేను అసెంబ్లీలో అడిగిన. అడుగుతా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఉండే అసెంబ్లీలో, ఆయన లేచి చెప్పిండు నిండు అసెంబ్లీలో, ఏమేం 4000 ఇస్తామని ఆడ చెప్పలే, మా 6 గ్యారంటీలో చెప్పలే, మేము ఎలక్షన్ల ముందు చెప్పలే అని పచ్చి అబద్ధం నిండు అసెంబ్లీ సాక్షిగా భట్టి విక్రమార్క చెప్పిండు. గది కూడా ఇప్పుడు చూడుండ్రి.
భృతి ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నాడు మిత్రుడు. నేను నిరుద్యోగ భృతి 6 గ్యారంటీల్లో కానీ నేను దీంట్లో కానీ చెప్పలేదు. మేము ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మీరు మళ్ళీ ఒకసారి కావాలంటే వెరిఫై చేసుకొని మాట్లాడండి.
ఇంకా అంతకంటే ఎక్కువ వెరిఫికేషన్ ఏం కావాలి? రేవంత్ రెడ్డి మాట్లాడింది చూస్తుంది, ఆమె ప్రియాంకమ్మ మాట్లాడింది చూస్తుంది, అసెంబ్లీలో అంటాడు మేము చెప్పనే లేదు అంటాడు. ఇంతకంటే బట్టేబాజ్ జూటేబాజ్ కాంగ్రెస్ ఇంకెట్లా నమ్మాలి మనం? ఇంతకంటే మోసం ఇంకోటి ఉంటుందా? గింత పట్టవగలు నిండు అసెంబ్లీలోనే అబద్ధాలు ఆడినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల గుణపాఠం చెప్పాలనా వద్దా? ఇది మీరు ప్రజల్లో చర్చ పెట్టాలి. ఇంకా రఘునందన్ కూడా చూపారు అదిగా, ఇంకా చాలా ఉన్నాయి కాంగ్రెస్ కానీ ఇక చాలు, 420 ఉన్నాయి చూపిస్తే.
బీజేపీ అనేది కూడా చూడండి ఒకసారి, ఆయన ఏం చెప్పిండు
ఖచ్చితంగా ప్రతి రైతు కుటుంబానికి భారతీయ జనతా పార్టీ పక్కా ఇస్తామని తెలియజేస్తూ, ప్రతి నిరుద్యోగికి ప్రతి నెల 2,000 రూపాయలు వ్యక్తిగతంగా గట్టిగా రాజకీయాలంటే ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమానికి మన దగ్గర ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉందని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే మీరు గెలిపించిన 6 నెలలలో కేంద్ర మంత్రిని తీసుకొని వచ్చి దుబ్బాకకు టెక్స్టైల్ పార్క్ మంజూరు చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పైసలు మంచి గెలిచినా, తప్పు పని చేసి గెలిచినా, తల కొట్టి గెలిచినా, మర్డర్ చేసి గెలిచినా, మర్డర్ చేస్తాను భయపడి ఓట్లు వేయించుకున్నా, ఏమి చేసినా జో సీత వహీ సికందర్ గెలిస్తేనే మనం అందరం చల్లగుంటాం, తలకాయ ఎత్తుకుంటాం. భార్యల్ని భర్తలు, భర్తల్ని భార్యలు నమ్మకం చేయాలి. అట్లా విడదీసి ఓట్లు వేయించేటువంటి కార్యక్రమం మనం మొదలు పెట్టాలి.
విన్నారా? ఏమన్నాడు? భార్యల్ని భర్తలు నమ్మకుండా చేయాలన్నట, భర్తల్ని భార్యలు నమ్మకుండా చేయాలన్నట, విడదీసి ఓట్లు వేసుకొని గెలవాలన్నట. విన్నారా? మర్డర్ చేసినా గెలవాలన్నట, ఏం చేసినా గెలవాలి, జో జీతా ఓ సికందర్ అంటుండు. అంతకుముందు ఏమన్నాడు? రెండెడ్లు నాగలిస్తా అన్నాడు. 6 నెలల కేంద్ర మంత్రిని తెచ్చి టెక్స్టైల్ పార్కు పెట్టిస్తా అన్నాడు. నిరుద్యోగ యువకులకు సొంత డబ్బులు నెలకు 2000 ఇస్తా అన్నాడు. గన్ని అబద్ధాలు ఆడి దుబ్బాకలు గెలిచిండు. ఏరు దాటేదాకా అట చూడు, ఓడమల్లప్ప ఓడ దాటినాక బోడమల్లప్ప లెక్క ఎగబెట్టిండు. మరి గాయనను ఎట్లా నమ్మాలి ఈ సిద్దిపేట ప్రజలు అని అంటున్నా. మీ చూసి కాంగ్రెస్ మోసాలు చూసిండ్రు, బీజేపీ మోసాలు కూడా చూసిండ్రు. ఇటువంటి వ్యక్తులా రేపు మనకు ఎంపీ కావాల్సిన వాళ్ళు? వీళ్ళ మనకు రేపు ఎంపీలుగా గెలవాల్సిన వాళ్ళు? దయచేసి ఆలోచన చేయండి. అదే మన కలెక్టర్గా పనిచేసిన వెంకట్రామరెడ్డి ఈ సిద్దిపేట జిల్లాకు దేశంలోనే ఉత్తమ జిల్లాగా అవార్డు తెచ్చిండు. సిద్దిపేట జిల్లా కలెక్టర్గా ఆయన కష్టపడి పనిచేసి భారతదేశంలో బెస్ట్ డిస్ట్రిక్ట్ అవార్డు సిద్దిపేటకు వచ్చిందంటే దాంట్లో వెంకట్రామరెడ్డి కృషి ఉన్నది. Siddipet municipality cleanest municipality award వచ్చిందంటే కలెక్టర్గా వెంకట్రామరెడ్డి కృషి ఉన్నది. ఈ జిల్లాను ఇవాళ ఇన్ని మంచి పనులు జరిగినాయంటే రాత్రింబవళ్ళు మనతో పాటు కష్టపడ్డటువంటి ఒక కలెక్టర్గా, ఐఏఎస్ ఆఫీసర్గా మంచి పేరున్నటువంటి వ్యక్తి వెంకట్రామరెడ్డి ఇవాళ మన పార్టీ అభ్యర్థిగా ఉన్నాడు. అటువంటి అభ్యర్థిని మనం గెలిపించుకుంటే రేపు ఢిల్లీలో గలమిప్పగలుగుతాడు, ఇంగ్లీష్లో హిందీలో గట్టిగా మాట్లాడగలుగుతాడు. ఒక కలెక్టర్గా పనిచేసిన అనుభవాన్ని ఉపయోగించి రేపు మనకు నిధులు తేగలుగుతాడు మన వెంకట్రామరెడ్డి గారు. ఆయన ఇంకో మంచి మాట కూడా చెప్పిండు, దేవుని దయ వల్ల మా కుటుంబానికి ఆస్తులున్నాయి, నేను 100 కోట్ల రూపాయలతోని విద్యా నిధిని ఏర్పాటు చేసి ఈ కార్యకర్తల పిల్లల చదువులకు ఎవరికన్నా ఇబ్బంది ఉంటే ఆ పిల్లల్ని చదివిస్తా, 5 ఏళ్లలో 100 కోట్లు ఖర్చు పెడతా అని తన ట్రస్ట్ ద్వారా ఖర్చు పెడతా అని చెప్పి చెప్పారు. అందువల్ల అది కూడా మన కార్యకర్తలకు ఉపయోగపడుతుంది. ఎంపీగా సేవ చేయడమే కాదు, తన సొంత డబ్బులతో కూడా సేవ చేస్తా, మీకోసం పనిచేస్తా అని అంటున్నాడు. అందువల్ల మనం ఆలోచించాలి కార్యకర్తలు.
సిద్దిపేటలో వేరే పార్టీ ఎంపీ వచ్చి ఈడ తిరిగితే మనకు గౌరవం ఉంటుందా? 2004 నుంచి ఇప్పటిదాకా, 2004లో బీఆర్ఎస్ పార్టీ, 2024లో కూడా బీఆర్ఎస్ పార్టీ గెలవాలి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి మనది ఒక కంచుకోటలాగా ఉన్నది. అందువల్ల మనము ఏమరపాటుగా ఉండో చూద్దాంలే అని రాజుగారి పాలు నీళ్ల కథ కావద్దు. దండం పెడుతున్నా, జర్ర సీరియస్ తీసుకోండి. ఇది హరీష్ అన్నది కాదు గిట్ట అనుకోకుర్రి. నా దానికంటే కూడా ఇది ముఖ్యమే. నా ఎలక్షన్ ఎంత ముఖ్యమో ఎంపీ ఎలక్షన్ కూడా మనకు అంతే ముఖ్యం. రేపు 5 కోట్ల రూపాయలు ఇంత ఎంపీ ఫండ్స్ ఉంటాయి. ఇంకా కమ్యూనిటీ హాల్లో గవ్వో గివ్వో ఏదైనా శాంక్షన్ చేసుకోవాలంటే మన చేతిలో ఎంపీ ఉంటే 4 రూపాయలు ఏదైనా శాంక్షన్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎంపీగా ఉంటే రేపు విద్యానిధి నుంచి మన కార్యకర్తల పిల్లల చదువులకు ఇంత సాయం జరుగుతుంది. ఢిల్లీలో గట్టిగా కొట్లాడగలుగుతాడు. మన సిద్దిపేట ప్రతిష్ట గౌరవం మరొకసారి ఈ దేశ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో మన పేరు మనం నిలబెట్టుకొని సిద్దిపేట మళ్ళొక్కసారి తల ఎత్తుకునే విధంగా నిలపాలని చెప్పి నేను మా కార్యకర్తలందరినీ తల వంచి ప్రార్థిస్తూ జై తెలంగాణ.